మావోయిస్టులకి ఇంకొక పెద్ద దెబ్బ తగిలింది. మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం, barsa deva పోలీసులకు దొరికాడని, పోలీసులు అతను పట్టుకొని చంపేస్తారని పౌర హక్కుల సంఘాలు కానీ లేకపోతే హరగోపాల్ లాంటి ప్రజాస్వామికవాదులు ఆందోళన వ్యక్తం చేస్తూ ప్రకటనలు ఇచ్చారు. నేను అప్పుడు కూడా చెప్పాను, తెలంగాణ పోలీసులు మావోయిస్టులను చంపే పరిస్థితిలో లేరు, ఖచ్చితంగా వాళ్ళు సరెండర్ కావడానికి కొన్ని విధి విధానాల్ని ఫాలో కావాల్సి ఉంటుంది. ఆ ప్రోటోకాల్స్ అవన్నీ చెక్ చేసుకుని అవన్నీ చూసుకున్న తర్వాత సరెండర్ అనేది ప్రకటిస్తారని చెప్పాను. అలాగే నిన్న సరెండర్ని ప్రకటించారు. ఈ నేపథ్యంలో అసలు నిన్న ఏం జరిగింది, ఎవరెవరు సరెండర్ అయ్యారు, దీనివల్ల మావోయిస్ట్ పార్టీకి ఎలాంటి నష్టం జరుగుతుంది, అసలు ప్రజెంట్ మావోయిస్ట్ పార్టీ సిచ్యువేషన్ ఏంటి, బర్సాదేవ రోల్ ఏంటి, ఈ విషయాల గురించి మనం చెప్పుకుందాం. ముందుగా బర్సాదేవ ఆయనతో పాటు ఆయనతో కలిపి 20 మంది నిన్న ఇక్కడ డీజీపీ, తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ముందు సరెండర్ అయ్యారు. అందులో ఇంపార్టెంట్ వాళ్ళు చెప్పుకోవాలంటే కంకనాల రాజిరెడ్డి అలియాస్ వెంకటేష్, వాళ్ళ భార్య అడ్డూరి ఈశ్వరి అలియాస్ రేమ, తర్వాత south zonal bureau committee member Ravi, ఇలాంటి ముఖ్యులు ఉన్నారనమాట. 20 మంది మొత్తం సరెండర్ అయ్యారు. వీళ్ళు దాదాపు 48 ఎల్ఎంజీస్ అంటారు, లైట్ మిషన్ గన్స్ 48 సబ్మిట్ చేశారు. దాంతోపాటు హిడ్మా చనిపోయిన తర్వాత ఈయన దగ్గర, బర్సాదేవ్ దగ్గర ఉన్న డబ్బులు 20 లక్షలు, అది కూడా ఆయన పోలీసులకి అప్పగించాడు, స్పెషల్ బ్రాంచ్ వాళ్ళకి అప్పగించాడు. సో ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బర్సాదేవ తెలంగాణ పోలీసులకి thanks చెప్పాడు. అలాగే దాన్ని ఆత్మ సమర్పణ, లొంగుబాటు అని ఆయన అనట్లేదు, ఆత్మ సమర్పణ అని అన్నాడు. సో ఆయన ఎక్కువగా మాట్లాడలేదు. అయితే వెంకటేష్ అలియాస్ కంకనాల రాజిరెడ్డి ఆయన మాట్లాడాడు. ఆయన ఏమన్నా అంటే, నాకు ఆరోగ్యం బాగాలేకపోవడం వల్లే నేను సరెండర్ అయ్యాను, అట్లాగే తెలంగాణ ప్రభుత్వం ఇలా లొంగిపోతున్న వాళ్ళకి మంచి ప్యాకేజ్ కూడా ప్రకటించారు అనేది కూడా ఆయన చెప్పాడు. దాని తర్వాత ఇప్పుడున్న టెక్నాలజీ కానీ కమ్యూనికేషన్ వ్యవస్థ కానీ చాలా బలంగా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో మావోయిస్ట్ పార్టీ ముందుకెళ్ళే అవకాశం లేదు, పోరాడడం కష్టమే, అందుకని ఇతరులను కూడా నేను ఉన్న వాళ్ళని కూడా సరెండర్ అవ్వమని కోరుతున్నానని కూడా ఆయన చెప్పారు. సో ఈ సందర్భంగా శివధర్ రెడ్డి కూడా కొన్ని విషయాలు చెప్పాడు. అదేంటంటే ఇప్పటివరకు తెలంగాణ అంటే ముఖ్యంగా ఈ PLGA, people's liberation guerrilla army అనేది ఒక స్టాండింగ్ ఆర్మీ అని చెప్పుకోవచ్చు మావోయిస్టులకి. మావోయిస్టులది ఏంటంటే ఒక స్క్వాడ్, ఆర్మ్డ్ స్క్వాడ్ అంటారు, అంటే సాయుధ దళం ఉంటుంది. అది 9 నుంచి 15 మంది వరకు ఆ సాయుధ దళంలో ఉంటారు. వాళ్ళు మొబైల్గా ఉంటారు. అంటే మామూలుగా అయితే వాళ్ళ స్ట్రక్చర్లో ఒక దళం 60 గ్రామాల పరిధిలో రేడియస్లో తిరుగుతూ ఉంటుంది. మామూలు మైదాన ప్రాంతంలో అయితే. కొండల ప్రాంతంలో వాళ్ళు మరి ఎలాంటి నిర్దిష్టంగా ఒక్కొక్క దళానికి ఒక ఫిక్స్డ్ ఏరియాని పెట్టుకుంటారు. ఆ ఏరియాలో వాళ్ళు సంచరిస్తుంటారు. కానీ పోలీసులు వాళ్ళని తరుముతున్నప్పుడు వాళ్ళు కాపాడుకోవడానికి ఇంకా డీప్ ఫారెస్ట్కి, థిక్ ఫారెస్ట్కి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. ఇది కాకుండా స్టాండింగ్ ఆర్మీ అనే కాన్సెప్ట్ని కూడా వాళ్ళు చైనా ఇన్స్పిరేషన్తో, చైనాలో రెడ్ ఆర్మీ అనేది ఉండేది మావో ఆధ్వర్యంలో జరిగిన విప్లవంలో. దాని ఇన్స్పిరేషన్గా ఇక్కడ కూడా PLGA, people's liberation guerrilla army అని, దాన్ని వీళ్ళు రెడ్ ఆర్మీ అని వీళ్ళు కూడా పిలుచుకుంటారు. ఇది స్టాండింగ్ ఆర్మీ అనమాట. దీంట్లో కంపెనీ అని, ప్లాటూన్ అని, బెటాలియన్ అని మూడు రకాలుగా ఉంటుంది. బెటాలియన్ అనేది అత్యున్నతమైన బాడీ. ఈ బెటాలియన్ నెంబర్ 1 అనేది పెట్టుకున్నారు. బెటాలియన్ 1, 2, 3 అలాగే పెట్టారు. ఈ బెటాలియన్ 1 అనేది చాలా పవర్ఫుల్ బెటాలియన్. అంటే వాళ్ళకి ట్రైనింగ్ కానీ వెపన్స్ కూడా మంచి వెపన్స్ ఉంటాయి. వాళ్ళకి గెరిల్లా వార్ఫేర్ అంటారు. గెరిల్లా వార్ఫేర్ అనేది కమ్యూనిస్టు ప్రభుత్వాలు కావచ్చు, లేకపోతే అంతకుముందు కూడా ఎప్పుడైనా బలవంతుడితో బలహీనుడు పోరాడే పద్ధతిని గెరిల్లా వార్ఫేర్ అనొచ్చు. ఎందుకంటే ఈక్వల్ కాదు కాబట్టి బలవంతుడైన ఎనిమితో బలహీనుడు పోరాడేదానికి కొన్ని పద్ధతులను ఏర్పాటు చేసుకుంటారు. అదేంటంటే తమకు బలమైన ప్రాంతంలోకి శత్రువుని రప్పించడం, శత్రువు బలమైన ప్రాంతంలోకి తాము మెరుపు దాడి చేసి మళ్ళీ ఎస్కేప్ అవడం, హిట్ అండ్ రన్ అంటారు, కొట్టి పారిపోవడం. తర్వాత డిసెప్షన్, I mean ఉత్తరంగా వెళ్తున్నానని చెప్పి దక్షిణంగా వెళ్ళడం, ఇట్లాగా అట్లాగే యాంబుష్లు అంటే శత్రువుని ఒక ట్రాప్ వేసి ఒక ఏరియాకి రప్పించి ఆ ఏరియాలో ముందే వీళ్ళు కాపు కాసి అటాక్ చేయడం, ఇలాగ దీన్ని ఇట్లాంటి అనేక పద్ధతులు ఉన్నాయి. దీన్ని గెరిల్లా వార్ఫేర్ అంటారు. దీన్ని కమ్యూనిస్టు పార్టీలు, విప్లవం చేసే కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ప్రపంచవ్యాప్తంగా గెరిల్లా వార్ఫేర్ని చేస్తుంటాయి. ఇటు మావో కూడా దాని మీద బుక్ రాస్తాడు, అట్లాగే చెగువేరా కూడా దాని మీద బుక్ రాశాడు. ఇదంతా కూడా సంజు అనే 2000 సంవత్సరాల పూర్వం చైనాలో ఆర్ట్ ఆఫ్ వార్ దాంట్లో చెప్పిన దాన్ని వీళ్ళు ఎవాల్వ్ చేసుకుని దాన్ని డెవలప్ చేసుకున్నారు. సో అలాగా ఈ గెరిల్లా వార్ఫేర్ చేయడానికి కోసం ఈ పిఎల్జిఏకి సపరేట్ ట్రైనింగు అవన్నీ ఇచ్చారన్నమాట. ఆ పిఎల్జిఏకి కమాండర్గా ఫస్ట్ హిడ్మా ఉన్నాడు, మాడ్వి హిడ్మా. దాని తర్వాత బర్సాదేవ ఆ పోస్ట్లోకి వెళ్ళాడు. బర్సాదేవ ఏంటంటే 2000 ప్రాంతంలో దండకారణ్య ఆదివాసీ కిసాన్ మజ్దూర్ సంఘ్ అని ఒకటి మావోయిస్టులు ఏర్పాటు చేశారు. అది లీగల్గా పనిచేయడానికోసం ఏర్పాటు చేశారు, కానీ దాన్ని కూడా బ్యాన్ చేసింది ప్రభుత్వం. సో ఆ సంఘంలో బర్సాదేవ పనిచేశాడు. బర్సాదేవాది కూడా హిడ్మా వాళ్ళ ఊరే, పూవర్తి ఊరే. సో తన ఒక రకంగా తనకి తర్వాత బర్సాదేవ రంగంలోకి వచ్చాడు. బర్సాదేవ 10th class వరకు చదువుకున్నాడు. అతనికి కోయా భాష, హిందీ, తర్వాత తెలుగు, ఈ మూడు భాషలు వచ్చు. అతను ఫస్ట్ మజ్దూరు, ఈ కిసాన్ మజ్దూర్ సంఘంలో పనిచేశాడు. దాని తర్వాత మావోయిస్టుల ఈ ఆర్మీలకి వచ్చాడు.
DKSZC అంటారు, అంటే దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీలోకి అతను వెళ్ళాడు. అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ అతను హిడ్మా గైడెన్స్లో బెటాలియన్ నెంబర్ 1కి కమాండర్గా ఉంటున్నాడు ప్రజెంట్. ఎందుకంటే హిడ్మాకి ప్రమోషన్ వచ్చి సెంట్రల్ కమిటీలోకి వెళ్ళాడు. సో ఆయన పోస్ట్ ఈయన తీసుకున్నాడు. ఇతనికి ఉన్న ఇదేంటంటే దాదాపు 25 ఏళ్ళ అనుభవం ఉంది. గట్టిగా చెప్పుకోవాలంటే మిలిటరీ అనుభవం ఒక 20 ఏళ్ళ నుంచి ఉంది. సో తను మంచి ఆర్గనైజరు, తర్వాత మిలిటరీ ఎక్స్పర్టు. ముఖ్యంగా యాంబుష్లు చేయడంలో, వందలాది మందిని ఆర్గనైజ్ చేసి అటాక్స్ చేయడంలో అతను ఎక్స్పర్ట్ అని చెప్తున్నారు. సో అతను ఇప్పటివరకు ఏంటంటే నిన్న పోలీసులు చెప్పిన దాని ప్రకారం 121 మంది చావుకి, ఆ 121 మంది అంటే సివిలియన్స్ కావచ్చు, మిలిటరీ ఫోర్సెస్ పోలీసులు కావచ్చు, మిలిటరీ ఫోర్సెస్ కావచ్చు, 121 మంది చావుకు అతను బాధ్యుడు అని చెప్తున్నారు. అతని మీద మొత్తం మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణ ఈ 3 రాష్ట్రాలకు సంబంధించి దాదాపు కోటి రూపాయల రివార్డు కూడా ఉంది.